హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు వంకాయ పచ్చడి చేస్తున్నాను. చూడండి, వంకాయ తెచ్చుకున్నాను నేను. వంకాయ పచ్చడి కావాలన్నారు పిల్లలు, వంకాయ తెచ్చాను. ఇది పచ్చిమిరపకాయలు, వంకాయ, ఆనియను. ఇది ఎలా తయారు చేయాలో ఒక్కొక్కటి చూపిస్తాను. నేనైతే గ్యాస్ మీద గ్యాస్ అంటించి పెట్టాను. సన్న మంటలో మనకు వంకాయ కుక్ అయితే బాగుంటుంది. దీనికి ఆయిల్ పూసి దీని మీద పెడతాను నేను. చూడండి, ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ పోస్తే బాగా కుక్ అవుతుంది, మనకు బాగుంటుంది. చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు కూడా ఆయిల్ పూసాను. పచ్చిమిరపకాయలు ఆయిల్ పెట్టేస్తాం. ఇలాగ మనకు సన్న మంటలో కుక్ అవ్వాలి, అప్పుడు మనకు బాగుంటుంది. ఇలాగ తిప్పుకుంటూ ఉండాలి మనం. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇలా కుక్ అయిపోయింది. నేను తీసేస్తున్నాను. ఆనియన్ కూడా చూడండి, ఇలా చేసుకోవాలా. చూడు, ఆయిల్ పూసాను కాబట్టి ఇవి మనం క్లీన్గానే ఉంటాయి. దీన్ని మనం కొంచెం వేడి మీదనే తీసేసుకోవాలి, నీట్గా వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, నేను చూడు తీసేసాను మొత్తం. ఇలాగ మనం పక్కాగా కాల్చుకోవాలా మంచిగా. ఎక్కువ మాటితే చట్నీ బాగుండదు పచ్చడి. కాబట్టి మనం మార్చుకోకుండా ఆయిల్ ఒకరు ఎక్కువ పూసామంటే మంచిగా కుక్ అయిపోతుంది ఫ్రెండ్స్. అంతే. మనకు విత్తనాలు వద్దంటే ఈజీగా తీసేసుకోవచ్చు. మనకి వద్దంటే, నాకు లేతదే కాబట్టి నాకు విత్తనాలు కావాలా, ముదిరిదైతే మనకు అవసరం లేదు. లేదా వద్దు అనుకుంటే తీసేసుకోవచ్చు. ఇది ఇట్లా పక్కాగా ఇట్టాగా తీసేసుకోవచ్చు వద్దు అనుకుంటే. ప్రస్తుతానికి నాకు వద్దు అనుకుంటే చెప్తున్నానంటే తీసేటివి ఇలా తీసేసుకోవాలని నేను మీకు పక్కాగా చెప్తున్నాను. నేను ఇలాగ ఈజీగా వచ్చేస్తాయి గింజలు. ఇలా తీసేసుకోవచ్చు, మన ఇష్టం. ఇప్పుడు నేను దీంట్లో సాల్ట్ వేసి దీన్ని ఎలా చేయాలనేది చూపిస్తాను ఫ్రెండ్స్. చింతపండు పులుసు కొద్దిగా అంత నేను చింతపండు నానేసి పిసికి దీనిలో పోసేసుకున్నాను. అప్పుడు బాగుంటుంది మనకు. ముందు మనం మిరపకాయ పిసుక్కున్నాకనే మనం వంకాయ పిసుక్కోవాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది.
ఆనియన్ కాల్చిన ఆనియన్ కట్ చేసుకున్నాను కదా, ఇది కూడా దీంట్లో వేసి పిసికేస్తున్నాను. పచ్చిది వేసుకోవచ్చు మనం, ఇలాగ కూడా కాల్చి కూడా వేసుకోవచ్చు. కాల్చిన వంకాయ కాబట్టి కాల్చింది వేస్తే కొంచెం టేస్ట్గా ఉంటుంది. ఇది ఏ అన్నం లేక పనికి వస్తుంది, చపాతీ లేక కానీ రోటీ లేక కానీ దేనికైనా చాలా బాగుంటుంది. కాబట్టి ఇలాగ మనం మంచిగా పిసికేసుకోవాలి. ఉప్పు వేసాను నేను, నిమ్మకాయ పులుసు వేసాను, చింతపండు పులుసు వేసాను. ఇలాగ మనం చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు వంకాయ కట్ వేడిగా ఉన్నది కాబట్టి నేను కట్ చేసుకున్నా. నేను వేసేస్తున్నాను చూడు వంకాయ గింజలు. వేడిగా ఉండింది, ఆరబెట్టాను నేను. నుంచి ఇది వంకాయ బజ్జీ సూపర్ రెసిపీ, చాలా బాగుంటుంది. సింపుల్గా మనకు సింపుల్గా అయిపోయాయి కుకింగ్. నేను ఇది కోపేసి చూపిస్తాను ఫ్రెండ్స్. వేసాను చూడండి, అటు ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను. ఆవాల జీలకర్ర, మెంతులు వేయచ్చు, కానీ మెంతులు నవలలేరు కాబట్టి వీళ్ళేమో మెంతుల పొడి మనం వేసుకోవచ్చు. ఫ్రెండ్స్ కరివేపాకు, ఇంకో పొడి, మెంతులు జీలకర్ర పొడి, మెంతుల జీలకర్ర మెంతుల పొడి కలిస్తే టేస్ట్ వస్తుంది. కొంచెం పసుపు పొడి, స్మెల్ ఎంతో రుచికరమైన స్మెల్. ఆపేస్తున్నాను. మన వంకాయ బజ్జీ రెడీ. అంతే, గ్యాస్ ఆపేసాను. వంకాయ పచ్చడి, వంకాయ పచ్చడి అంటారు, వంకాయ బజ్జీ అంటారు. ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగ చేసుకోండి ఫ్రెండ్స్. సింపుల్గా, పెద్ద కష్టమేం లేదు దీంట్లో.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో పచ్చడి, వంకాయ పచ్చడి చాలా బాగుంటుంది. అన్నంలో కలుపుకున్నప్పుడు మనకు మిరపకాయలు మధ్య మధ్య పడుతుంది, వంకాయ ముక్కలు పీస్ పీస్గా పడితే బాగుంటాయి. చాలా మెత్తగా కాకుండా కొంతమంది బెల్లం వేసుకుంటారు, మనమైతే బెల్లం వేయలేదు, అయినా చాలా బాగుంటుంది. దేనికైనా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Hi friends.